హాయ్ హలో, అందరు బాగున్నారా? Welcome to back channel. ఈ వీడియోలో నేను పుదీనా నువ్వులు పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ పుదీనా చట్నీ చేసుకొని తినండి. ఇలా వేడి వేడి రైస్ మీద తింటే నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి తప్పకుండా. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్. ఇంకా వీడియోలో ఫాలో అవుదాం. ఈ పుదీనా చట్నీకి కావాల్సిన ప్రిపరేషన్ అండి. ఫస్ట్ పచ్చిమిర్చి శుభ్రం కడుక్కొని కొన్ని పక్కన పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకుందాం. అందులో కొంచెం నువ్వులు వేసుకుందాం. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుందాం. మిర్చి బౌల్లో పెట్టుకుందాము. ఇలా మిర్చి బౌల్లో నువ్వులు పక్కన పెట్టుకున్నాను. మిర్చి కూడా పచ్చిమిర్చి కొన్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అవి ఇప్పుడు వేసుకోవాలి, ఇదే బాండిలో వేసుకోవాలి. ఈ పుదీనా చట్నీ సూపర్గా ఉంటుందండి వేడి వేడి రైస్ మీద. మీరు ఖచ్చితంగా చేసుకొని తినండి. పుదీనా విల్లాన్ని కొంచెం కట్ చేసుకున్నాను, వాష్ చేసుకోవాలి. పుదీనాకు అని శుభ్రం చేసుకొని కట్ట నుంచి బయట అలా బయట తీసుకున్నాను. అంత శుభ్రం చేసుకొని వాష్ చేసుకుంటున్నాను. ఇలా మిర్చి సగం ఫ్రై అయింది చూడండి, కొంచెం అలా సగం ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. హాఫ్ బాయిల్ అయిన తర్వాత మిర్చి ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాలు వేసుకుందాము. 2 ధనియాలు వేసుకున్నాం కదా, 2 స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ధనియాలు జీలకర్రలు రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి.
కొన్ని కరివేపాకు వేసుకుందామండి. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు మూడు వేసుకొని కొన్ని బాగా ఫ్రై అవ్వాలి. గ్యాస్ లోలో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కారంగా ఉంటుందేమో అని చింతపండు వేస్తున్నానండి కొంచెమే. మీరు కారం బాగా తింటారంటే స్కిప్ చేసేయండి, లేదు మాకు ఎక్కువ హాట్గా తినలేము అంటే కొంచెం చింతపండు వేసుకోండి. ఇందాక నువ్వులు పక్కన పెట్టుకుందాం కదండి, ఆ నువ్వులు మిర్చి పట్టుకుందాం. ఇప్పుడు ఫస్ట్ నువ్వులు మిర్చి పట్టుకోవాలి. ఇలా మిర్చి పట్టుకున్నాను. అందులోనే కొన్ని వెల్లుల్లిపాయ వేస్తున్నాను. నువ్వులు మిర్చి పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చిమిర్చిలోనే కొన్ని వెల్లుల్లి వేసుకుంటున్నాను. అన్ని కలిపి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇది కూడా నువ్వుల దాంట్లో మిర్చి బౌల్లో నువ్వులు గ్రైండ్ చేసుకున్నాం కదండి, అందులోనే మిర్చి కూడా వేసుకుందాము. ఇదే బాండిలో పుదీనా పెట్టుకుందామండి. ఇంకా ఏ బాండి పెట్టుకునే అవసరం లేదు మనకు, ఇదే బాండిలో అన్నీ అయిపోతాయి. శుభ్రంగా వాష్ చేసుకున్నాను పుదీనాకు. ఇందులో ఫ్రై చేస్తున్నాను బాండిలో. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం హాఫ్ బాయిల్ అయింది కదా, చిటికల్లో అయిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని కొన్ని ఫ్రై చేసుకుందాం కాసేపు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది పుదీనా కూడా ఇదే మిర్చి బౌల్లో తీసుకుందాము. ఈ పుదీనా చట్నీ చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను, నేను అబద్ధాలు చెప్పను. ఇలా 5 టమాటాలు కట్ చేసుకున్నాను. నేనైతే 5 టమాటాలు కట్ చేసుకున్నానండి. అంటే నా మిర్చి క్వాంటిటీ, నా పుదీనా క్వాంటిటీకి 5 చాలు నాకు. మీరు తక్కువ క్వాంటిటీలో అయితే తక్కువగానే కట్ చేసుకోండి, ఎక్కువగా ఉంటే ఎక్కువ కట్ చేసుకోండి.
ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము, తొందరగా మగ్గిపోతుంది టమాటాలు. ఒక స్పూన్ సాల్ట్ వేసాను, బాగా కలుపుకున్నాను. ఇలా బాగా కలిపి తర్వాత చూడండి, టమాటా హాఫ్ బాయిల్ అయింది. ఇలా మొత్తం బాయిల్ అయ్యేది అవసరం లేదు, కొంచెం కొంచెం బాయిల్ అవ్వకపోయినా ఏం పర్వాలేదు, మధ్యలో వదిలేసేయాలి. హాఫ్ బాయిల్ అవ్వాలి చాలు. ఈ చట్నీకి హాఫ్ బాయిల్ టమాటా చాలండి, చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఈ టమాటాలు కూడా మిర్చి బౌల్లో వేసేస్తున్నాను. ఇంకా నేను మిర్చికి పుదీనాకి ఏం గ్రైండ్ చేయలేదండి, అన్నీ ఒకేసారి గ్రైండ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం 10-15 నిమిషాలు చల్లారిన తర్వాతనే మిర్చి పట్టుకోవాలి. వేడి వేడి మీద మిర్చి పట్టుకోవద్దు. నేను ఏ వీడియోలైనా చెప్తున్నాను ఇదే మాట, వేడి వేడి ఏది మిర్చి పట్టుకోవద్దు. మిర్చి పట్టేసుకున్నాను. ఇదే బాణిలో పోపు వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొన్ని తాలింపు గింజలు వేస్తున్నానండి. కొన్ని రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. ఈ రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాతనే కరివేపాకు వేసుకోవాలి. తాలింపు గింజలు, ఎండుమిర్చి బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాతనే కరివేపాకు వేస్తున్నాను. చూడండి, కరివేపాకు పెడుతున్నాను ఇప్పుడు. కరివేపాకు వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఆ తర్వాత లాస్ట్కి నేను ఇంగువ వేస్తున్నాను కొంచెమే, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చేదు వస్తుంది. ఇంగువ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. నేను మిర్చి చేసుకున్న చట్నీని ఇందులో పోపులో వేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడే గ్యాస్ కట్ చేసుకోవాలి, ఎక్కువ బాయిల్ అవ్వకూడదు చట్నీ. ఇలా వేడి వేడి రైస్ గీతో చాలా టేస్ట్ ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో.